వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి అంటే రెండు వేల ఇరవై ఐదు జూన్, జూలై, ఆగస్ట్ నుంచి మళ్ళీ ఒక సంవత్సరం పాటు గ్రహాలన్నింటి మార్పుల వల్ల కొన్ని అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. కొంతవరకు పాజిటివ్గా ఉండబోతున్నాయా, నెగిటివ్గా ఉండబోతున్నాయా, వీటిలన్నింటిని ఖచ్చితంగా పాజిటివ్గా చేసుకోవాలి. ఈ పర్సనల్ లైఫ్లో కానీ, ఉద్యోగంలో కానీ, వ్యాపారాల్లో కానీ ఉన్న ఇబ్బందులన్నింటిని తొలగించుకోవాలి అంటే ఒక అద్భుతమైన టెక్నిక్ అనేది ఉంది. ఆ టెక్నిక్ ఏంటి, ఆ టెక్నిక్ని ఎలా యూజ్ చేసుకుంటే లైఫ్లో మంచి చేంజ్ అనేది వస్తుంది అనే విషయాలతో ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాం. ఖచ్చితంగా వృశ్చిక రాశి వాళ్ళు ఈ విషయాలను మీరు కంప్లీట్గా అర్థం చేసుకుని ముందుకు వెళ్తే మీకు ఎలాంటి బాధలున్నా సరే వాటి నుంచి చాలా ఈజీగా బయటపడే అవకాశం ఉంటుందన్నమాట. ఆ టెక్నిక్ ఏంటి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. Gayatri jyothishalayam యూట్యూబ్ ఛానల్ ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ఈ వీడియోలో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి guruvu అష్టమంలోకి వచ్చాడు, అష్టమ గురువు ప్రభావం ఉంది. అలాగే కేతు పదిలోకి వచ్చాడు, బాగానే ఉన్నాడు. నాలుగులో రాహు ఉన్నాడు, పంచమంలో sani ఉన్నాడు. ఒక కన్ఫ్యూజన్ స్టేట్ అనమాట. వృశ్చిక రాశి వారికి ఈ సంవత్సరం బాగుందా బాగోలేదా? కొంతమంది ఏమో చాలా బాగుంది, అద్భుతంగా ఉంది, అన్ని రకాలుగా చక్కగా ఉండబోతుంది అంటున్నారు. కొంతమంది ఏమో అష్టమ guruvu ఉన్నాడు, చాలా వరకు కంఫర్ట్ ఉండదు, ఇబ్బందులు వస్తాయి అంటున్నారు. అయితే ఇట్లన్నిటికన్నా సరే కలియుగంలో బలమైన ప్లానెట్ ఏంటి అంటే రాహు. మిగతా వాళ్ళు అన్ని రకాలుగా ఇలా ఇలా అలా ఇలా చెప్తున్నారు, ఇదంతా నిజం కాదు. ఖచ్చితంగా మీకు రాహు బాగుంటే ఈ సంవత్సరంలో అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మీకు ఏ కోట్లు వచ్చేస్తే ఇవన్నీ పక్కన పెడితే మీ ఆరోగ్యం బాగుండడం కానివ్వండి, పిల్లల విషయాల్లో ఇబ్బందులు లేకుండా ఉండడం కానివ్వండి, డే టు డే లైఫ్లో హ్యాపీగా ఉండడం కానివ్వండి. ముఖ్యంగా మీకు ప్రజెంట్ రాహుకేతులు మారడం వల్ల రాహు నాలుగులోకి వచ్చాడు, కేతు పదిలోకి వచ్చాడు. ఏదైనా బిజినెస్లు కానివ్వండి, ఉద్యోగంలో మార్పులు కానివ్వండి, ఇవన్నీ అనుకూలించాలంటే ఖచ్చితంగా రాహు బలం అనేది పెంచుకోవాలి. ఇక్కడ అష్టమ guruvu ఉన్నాడు, sani పంచమంలో ఉన్నాడు. వీళ్ళందరూ ఏదన్నా చేస్తారు లేకపోతే ఇబ్బందులు పెడతారు, ఇదంతా నిజమైనప్పటికీ కూడా మీరు రాహు యొక్క బలాన్ని పెంచుకుంటే చాలా వరకు మీరు చూడండి, కొంతమంది ప్యూర్గా ఉన్న వాళ్ళు కానివ్వండి, మనకి రకరకాల భాషల్లో ఆస్ట్రాలజర్స్ కానివ్వండి, రాహు బలానికి సంబంధించి రాహు బలం పెంచుకోవడానికి సంబంధించి కొన్ని టెక్నిక్లు చెప్తున్నారు అనమాట. ఆ టెక్నిక్స్ని కనుక కరెక్ట్గా యూజ్ చేసుకుంటే ఎలాంటి వాళ్ళనైనా సరే వాళ్ళ ఉన్న స్థితి నుంచి మళ్ళీ మంచి స్థితికి తీసుకురావాలంటే రాహు యాక్టివేషన్ అనేది చాలా చాలా అవసరం. ముఖ్యంగా చతుర్థంలో ఉన్న రాహువు మీ జీవితంలో happyness ని, అలాగే మీరు చేసే బిజినెస్ని, మీకు వ్యాపారంలో డెవలప్మెంట్ని, అలాగే మీకు ఉద్యోగాల్లో ఉన్న సమస్యల్ని, పర్సనల్ లైఫ్లో ఉన్న సమస్యల్ని, లవ్ ఇలాంటి వాటిని, వీటిలన్నింటినీ కూడా మానిటర్ చేస్తూ ఉంటాడు. ఎందుకంటే ఫోర్త్ హౌస్ అనేది చాలా పెద్ద హౌస్ అనమాట. మన జీవితంలో డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఉన్న అన్ని విషయాలు కూడా ఫోర్త్ హౌస్తో కనెక్ట్ అయి ఉంటాయి. ముఖ్యంగా ఎవరైతే ఇలా రియల్ ఎస్టేట్లో కానివ్వండి పెట్టుబడులు పెట్టేసి ఏమైపోద్దో ఎలా అయిపోద్దో అని భయపడుతున్న ప్రతి ఒక్కరు కూడా ఈ టెక్నిక్ అనేది ఉపయోగించుకుంటే చాలా చక్కగా మంచి విజయాలు పొందే అవకాశం ఉంటుంది. దానికి ఏంటంటే రాహు యాక్టివేషన్ టెక్నిక్లో మెయిన్గా ఏంటంటే ప్రతిరోజు కూడా రాహుకాలం ఉంటుంది. ఆ రాహుకాలంలో ఆ ఒక పావు గంట సేపు మీరు వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే ఒక పావు గంట సేపు మెడిటేషన్ అనమాట. అంటే ఏంటంటే శ్వాస మీద ఒక చోట కూర్చుని శ్వాస మీద ధ్యాస పెట్టుకుని మీకు నచ్చిన మంత్రం ఏదో మంత్రాన్ని ఓం నమః శివాయ అనుకుంటారు, ఓం నమో నారాయణాయ అనుకుంటారు, ఏదో మీకు నచ్చిన మంత్రం, లేదంటే ఓం రాహువే నమః అనుకున్నా, అంటే ఏదైనా మీ ఇన్ని మంత్రాలు చెప్పి ఏది మంచిది అనేది ఏం లేదు. మీ మీకు ఏ మంత్రం ఏ మీకు ఏ దేవుడు ఇష్టం అయితే ఆ మంత్రాన్ని తలుచుకోవచ్చు. కానీ రాహుకాలంలో ఖచ్చితంగా ఒక పావు గంట సేపు మెడిటేషన్ చేయాలి, ప్రతిరోజు కూడా చేయాలి. ఇలా చేయడం వలన చాలా వరకు రాహు యాక్టివేషన్ అనేది జరుగుతుంది, అనుకోని అదృష్టాలు అనేవి కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. ఇక సెకండ్ ఏంటంటే మినువులు. మినువులు ఏంటంటే ఒక వంద గ్రాముల నుంచి పావు కిలో మినుములు తీసుకోవడం. వాటిని మీరు దిష్టి తీసుకుని clock wise anti clock wise ఇంట్లో దిష్టి తీసేసుకుని శనివారం శనివారం సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఎక్కడో చోట వాటర్లో పడేయాలన్నమాట. ఆ వాటర్లో పడితే ఆ మినువులు నాని ఆ చేపలు అవి తినడం వలన రాహుబలం పెరుగుతుంది. ఎక్కడో చోట మీరు అంటే మాకు అలా లేవనుకున్న వాళ్ళు నానబెట్టి ఆవుకు పెట్టడాలు ఇలా ఏదో రకంగా జీవాలకి అందించడం వలన, లేకపోతే కొంతమంది చూడండి గారెలేసి కుక్కలు ఇలా ఏదో రకంగా వాటిని మినువుల్ని శనివారం ఉపయోగించడం వలన, ముఖ్యంగా వాటర్లో వేయడం చాలా చాలా మంచిది అనమాట. ఇలా వేయడం వలన సాయంత్రం ఆరు దాటిన తర్వాత ఇలా దిష్టి తీసి వేయడం వలన రాహువు బలం అనేది పెరుగుతుంది. తప్పకుండా చక్కటి అభివృద్ధి అనేది వచ్చే వచ్చేది అవకాశం ఉంటుందన్నమాట. ఈ gurubalam లేకపోయినా శని బలం లేకపోయినా చాలా వరకు ఈ రాహు యాక్టివేషన్ టెక్నిక్ వల్ల మీ డ్రీమ్స్ ఏవైతే ఉన్నాయో వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు ఎవరైనా సరే జీవితంలో ఒక స్థాయికి వెళ్ళాలి, బాగా సంపాదించాలి, ఉద్యోగంలో బాగా ఎదగాలి, లేకపోతే ఇప్పుడున్న సమస్యల నుంచి బయటపడాలి, ఉద్యోగంలో రోజు డైలీ టార్చర్లా ఉంటుంది, అందరం వచ్చే ఉద్యోగంలో అద్భుతమైన విజయాలు వస్తాయి, అవి వస్తాయి ఇవి వస్తాయి అంటున్నారు, ఏది జరగట్లేదు అనుకున్న వాళ్ళందరూ కూడా ఈ రాహు యాక్టివేషన్ టెక్నిక్ కనుక ఉపయోగించినట్లయితే తప్పకుండా కొద్ది రోజుల్లోనే నాలుగైదు వారాల్లో మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. ఇక ఆఖరిగా ఏంటంటే రాహు యంత్రాన్ని పూజించాలి. ఏ రోజు పూజించాలి? రాహు యంత్రాన్ని చక్కగా ఇంట్లో పెట్టేసుకోవచ్చు, దానికి ఏ నియమాలు ఉండవు. మీరు రాహుకేతువులు పాపగ్రహాలు, వాటిని ఎలా అయినా పూజించుకోవచ్చు. కాబట్టి మీరు మిగతా వాళ్ళు చెప్పేవేమి నమ్మొద్దు. రాహు యంత్రాన్ని తెచ్చుకుని పూజ గదిలో పెట్టుకుని రాహు మంత్రం ఉంటుంది, ఆ యంత్రంతో పాటు మంత్రం వస్తుంది. ఆ మంత్రాన్ని ప్రతి శనివారం కూడా ఐదు వేలు ఐదు వేలు సార్లు, చిన్న మంత్రమే ఉంటుంది, ఐదు వేలకి నాలుగు గంటలు పట్టొచ్చు, ఐదు గంటలు పట్టుకోవచ్చు. దాన్ని ప్లాన్ చేసుకోండి మార్నింగ్ నుంచి నైట్ లోపు, నైట్ పన్నెండింటిలో, ఇప్పుడు మనకి ఎప్పుడైనా సరే సూర్యోదయం నాలుగింటి కాంచి మళ్ళీ నైట్ పన్నెండు ఒంటి గంట వరకు శనివారం మొత్తంలో ఒక ఐదు గంటలు పట్టినా సరే, మిగతా మీరు ఆదివారం నుంచి మళ్ళీ శుక్రవారం వరకు ఏ పూజ చేయక్కర్లేదు, ఏమీ అక్కర్లేదు, శుభ్రంగా తిని మీరు తిరగచ్చు. శనివారం మాత్రం ఇలా ఐదు వేలు చేయాలి. ఇలా చేయడం వలన తప్పకుండా మీకు ఆ రాహు బలం పెరుగుతుంది, రాహు యాక్టివేషన్ అవుతాడు. ఏదో అంటారు కదా, ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఎలాంటి సమస్యలు ఉన్నా సరే వాటిలన్నిటి నుంచి ఏదో కొంచెం కొంచెం కొంచెంగా రిలీఫ్ అనేది ఒక నాలుగు వారాల దగ్గరికి చక్కగా కలుగుతుందన్నమాట. మీకు ఆ రాహు యంత్రానికి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి మీరు కాల్ చేయండి. ఇదేదో కమర్షియల్గా కాదు, మీరు ఖచ్చితంగా ఒక అద్భుతమైన జీవితాన్ని చూడాలనుకుంటే ఈ రాహు యాక్టివ్ యాక్టివేషన్ టెక్నిక్ని ప్రాక్టీస్ చేయండి. ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే అక్కడి నుంచి ఒక మెట్టు ఎక్కడానికి అది ఇది అద్భుతంగా ఉపయోగపడుతుంది అనమాట. ముందే చెప్తున్నాను కదా, శనివారం కనీసంగా మీకు ఐదు ఐదు వేల సార్లు ఆ మంత్రాన్ని చదవాల్సిందే. అలా ఓపిక ఉందే చదువుతానన్న వాళ్ళకి మాత్రమే ఈ టెక్నిక్ ఉపయోగపడుతుంది అనమాట. మిగతా ఆది మీరు రియల్ ఎస్టేట్ కావచ్చు, షేర్ మార్కెట్ కావచ్చు, అంటే డ్రీమర్స్ అనమాట. డ్రీమర్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా astrology అనేది ఒక చక్కటి దారి చూపిస్తుంది అనమాట. అలాంటి దారి కావాలంటే ఈ రాహు యాక్టివేషన్ టెక్నిక్ను ఉపయోగించండి. తప్పకుండా మీరు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంటుంది.